జై శ్రీరామ్. ఇప్పుడు నేను చెప్పబడే మాట వింటే కొంతమంది అన్యమతస్థులకు కావచ్చు, ముఖ్యంగా గొర్రెలకి చెప్పు తీసుకుని కొట్టినట్టుగా ఉంటుంది. అదేమిటి అంటే, ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఆయన పేరు జోనాస్ మాసెట్టి. ఈయన బ్రెజిల్ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. ప్రఖ్యాతిగాంచిన గొప్ప మెకానికల్ ఇంజనీర్ ఈయన. అలాంటి ఈయన మన భారతదేశంలోని హైందవ ధర్మానికి ప్రభావితమయ్యి చక్కగా భారత భాగవత పురాణాలని, వేదంలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి గ్రంథాలని బాగా క్షుణ్ణంగా పరిశీలన చేసి వాటి గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా దశ దిశలా చక్కగా తెలియజేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. అటువంటి ఈయనకి మన భారతదేశం పద్మశ్రీ అవార్డు ఇచ్చింది, ఇచ్చి వారిని సత్కరంగా గౌరవించింది. ఎక్కడెక్కడో విదేశాలలో పుట్టినటువంటి వారు మన హైందవ సంస్కృతిని చూసి చాలా ఆకర్షితమయ్యి, ప్రభావితమయ్యి దాంట్లో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు. మన దేశంలో ఉన్న కొంతమంది చదువుకున్నటువంటి మూర్ఖులు ఇంకా వాళ్ళకి తెలియట్లేదు. ఏం చేస్తాం, ఎప్పటికైనా తెలుసుకుంటారనుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.